దయచేసి అందరికీ స్టార్ హీరోలకి, సినిమా యాక్టర్కి నమస్కారం చేసి చెప్తున్నా, బయట చేసే చిల్లర వైరల్ వీడియోస్ని మాత్రం మీరు కాపీ కొట్టి మీరు మాత్రం దిగజారకండి. నేను అందరికీ ఇది రిక్వెస్ట్, ఎందుకంటే మిమ్మల్ని చూసి మేం చెయ్యాలి, వాళ్ళని చూసి మీరు చేయడం ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ఆయన అంట, ఏంట్రా చిరంజీవి అంటే చేసా, ఏంట్రో చిరంజీవి అనుకుంటున్నావా, అబ్బా చూడరా నాడక చిరంజీవిలా నడుస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
అది పోయి ఇప్పుడు ఏంటంటే అరే మన వైరల్ అయింది, కుర్చీ మడత పెట్టింది, లేకపోతే అల్లది ఎవరో వెళ్ళాం ఉండమ్మా వద్దమ్మా అని ఇలాంటివి కూడా తీసుకొని చేయడము అంత దిగజారడం ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. సినిమా యాక్టర్లు మీరు తక్కువ అనుకుంటారేమో కానీ మీరంటే నాకు చాలా ఎక్కువ, సినిమా యాక్టర్లు నాకు చాలా ఎక్కువ.
అవును.
మిమ్మల్ని చూసుకొని మేము అందరం ఇన్స్పైర్ తీసుకొని రావాలి. మేము చేసే చిల్లర వీడియోస్ని మాత్రం మీరు ఇన్స్పైర్ తీసుకొని మీరు చేయకండి, ఆ దిగజారడం మాత్రం చేయకండి. ఇది నేను నా దాంట్లో నా ఛానల్లో చెప్దాం అనుకున్నా, సందర్భం వచ్చింది కాబట్టి నేను ఇది చెప్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యన చెప్పకపోవడం కూడా ఎవరికి అర్థం కావట్లేదు. సో ఇది చెప్తున్నా, దయచేసి మీరు మీమ్స్ చూడండి, రీల్స్ చూడండి, కానీ మీరు కూడా సామాన్య మానవుడిగా, కామన్ మ్యాన్గా మీరు కూడా ఆ వాటిని తీసుకొచ్చి సినిమాల్లో ప్యారడీలు చేసి మీరు ఆ దిగజారుడు పని మాత్రం మీరు చేయకండి. అవి గల్లీలో చేసుకునే వాళ్ళు అబ్బా, అల్లరి చిల్లరగా చేసేవాళ్ళు అది సరదాగా నవ్వుకుంటాం, అది అంతవరకే. వాళ్ళని చూసుకుంటే మీరు చేయడం ఏంటి? మిమ్మల్ని చూసి కదా మేము ఇన్స్పైర్ అవ్వాలి.
అవును.
మీరు వేసే డ్రెస్ని మేము మోహన్ బాబు గారి డ్రెస్ షర్ట్ మీకు ఐడియా ఉందో, ఇక్కడ వరకు ఆయన హాఫ్ హ్యాండ్స్ ఉంటే ఆయన మోహన్ బాబు గారి షర్ట్లు కూడా చాలా రోజులు నడిచాయి. శివ అంటే సందర్భం వచ్చింది చెప్పాను, శివ బటన్స్, చిన్న బటన్స్, అదే శివ శివ బటన్స్ ఏంటని ఆ టైంలో శివ ప్రతి ఒక్కరు షర్ట్ కుట్టిన ప్రతి ఒక్కడు శివ బటన్స్ చేసేవాడు. అబ్బాస్ సినిమా ప్రేమదేశం వచ్చిన తర్వాత అబ్బాస్ కటింగ్ కావాలని కొన్ని ఏళ్ళు మంగళ షాపుని ఏలేశారు అబ్బాస్ కటింగ్ తో. నేనేమంటే మిమ్మల్ని చూసి మేము మేము ఫాలో అవ్వాలి.
అవును.
మమ్మల్ని దిక్కుమాన వీడియోని, దిక్కుమాన మీమ్స్ని, దిక్కుమాన ఏదో ఒక వైరల్ డైలాగ్ని మాత్రం మీరు ఇన్స్పైర్ తీసుకొని దాన్ని మాత్రం ఫాలో అవ్వకండి దయచేసి.